హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పొద్దునైతే పూజ చేసేసి పోతే లేట్ అయిపోయింది.
ఏమంతేనా? నాకే
ఎవరికి నీకెవరికి లేదు. నిన్నంతా నిన్న తిన్నారమ్మో, నాకు ఇయ్యలేదు. అందుకే ఈరోజు నేనే తెచ్చుకొని తింటున్నా. ఎవరికి ఈనమ్మో, నీ తినాకే.
సరేలే.
వీళ్ళు నేనే అయ్యి
ನೋಡ ರಗ್ಗು, ನಿಮ್ಮಪ್ಪ ಬ್ಲಾಕ್ ಮೇಲ್ ಮಾಡ್ತಾನೆ ನಿನ್ನ.
ఏడపోయిరమ్మో శైలో?
శైలు ఫోన్ చేసిండే, ఫ్రెండ్ ఇంటికి రాసుకునే పోయిందంట.
ఏమి
ఎంతసేపు వస్తా?
ఏడున్నరకు వస్తాను అని చెప్పు.
ఏడపోయిందంట?
ఫ్రెండ్ ఇంటికి ఈడ గుడి దగ్గర.
అదే తన రోజు వస్తుంది.
అదే రోజు వస్తుంది కదా పాప, ప్రీతి వాళ్ళు ఇల్లు ఉండే ఇంగ్రం దీపక్క
బసవన్న గుడి కాడ.
రాసుకొని రానిలే అని నేను ఊరికే ఎత్తి. ఇంకా పొద్దున్న పూజ చేసేసి పోతే ఇంకా పూలన్నీ అన్నీ పూలన్నీ ఇచ్చిపోయిండే.
ఫోన్ ఎత్తుకురా మాటే.
ఇంకా పొద్దున్న వీడియో తీసే కాలే టైం అయిపోయింది, వెళ్ళిపోయినాను. సామాన్లు తోమిందా లేదా శైలు?
ఏదో అది
ఏమిరా ఇన్నున్నాయి?
అదే వస్తే నేను కడుగుతాను, మమ్మీని కడగొద్దని చెప్పని చెప్పు.
ఇంకెప్పుడు కడిగేదా అమ్మి వచ్చి?
పొద్దున కడుగుతాలేమో మా తను కడుగుతా.
ఎన్ని ఉన్నాయి సామాన్లు, తోమేస్తాలేండి నేనే రెండు చేపులో. ఇంకా అమ్మి రాసుకొని పోయింది కదా, రాసుకొని రాని ఇంకా తోమేస్తాను నేనే అన్నీ. ఏం చెప్పు నాకు పది నిమిషాలు చాలు, వేసినారంటే కడిగేస్తా. ఇంకా పొద్దునైతే అన్నీ పూజ చేసేసి పోయింది, ఇంకా లేట్ అయిపోయిండే. పూలేం బాగా దండికి ఇచ్చిపోయింది పూలు. హాయ్ అండి, ఇంకా ఇంటికైతే వచ్చేసినాము. ఇప్పుడే రొంచేపాయ వచ్చి టైం వచ్చేసి ఏడు ఐదు ఉంది. రాఘవేంద్ర ఫుల్ పర్సము. పొద్దున్నంతా బాగున్నాడు, బాగా పోయా స్కూల్కి. వచ్చేతలకి ఏమో ఫుల్ పర్సం పట్టేసింది. మా ఇంటైన మాత్రలు తెచ్చకపోయా రాఘవేంద్రకి. ఇంకా శైలు అయితే సామాన్లు తోమలేదు, ఇంకా అట్లే ఉండిపోయింది. ఇంకా సరుకులు తరకారీలు అయితే అన్నీ తెచ్చేస్తుంది. ఇంకా ఫుల్ నిండిపోయింది బ్యాగు. ఇంకా అనపకాయ అయితే రెండు కేజీలు తీసుకుంటే ఉంటాయిలే పండుగకి అనేసి. ఇంకా పిల్లలకైతే తినకైతే తెచ్చినాను లేండి. ఉందా శైలు? ఇంకా అరటిపండ్లు అవి అవేమంటారు శైలు, ఉంట్లు
గులాబ్ జామున్.
ఏ కాదు, అదే గట్టిగా ఉంటాయి కదా అది, అదేమంటారు. ఇంకా పొద్దునైతే పూజ చేసేసి పోయింది లేండి. పొద్దున్న లే టైం లేదు నాకు వీడియో తీసేకి, అందుకే వెళ్ళిపోయినాను. ఇంకా ఫ్యాక్టరీకి అయితే ఇంకా ఇప్పుడే వచ్చింది తరకారీ అన్ని తీసుకొని ఇంక మా ఇంటైనా వచ్చేసా. అందుకే ఇంకా తరకారీ అయితే అన్నీ తీసుకొచ్చాము. రాజేంద్రకు మాత్రలు వేసేసి కొంచెం ఆబురు అయితే పెట్టేస్తాను. ఆబురు పెడితే కొంచెం తగ్గుతుంది, అందుకనేసే. ఫుల్ మబ్బు అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మా ఇంటికాడ చూడండి కోతలు అయితే ఎన్ని వచ్చేసిండాయి. ఇంకా సెలూన్ క్యారెట్ అయితే ఫ్రిడ్జ్లో ఉంది, ఎత్తుకొని రాపో అని చెప్పుతుంది. ఇంకా అది కొంచెం అయితే ఇలా స్లిప్ అయిపోయింది లేండి, వీడియో అయితే లేదు. క్యారెట్ అయితే ఇచ్చేసినాను. ఇంకా అది కొంచెం అయితే వీడియో తీయలేదు మేము. ఇంకా కోతలు అయితే చాలా వస్తున్నాయి. నేను ఒక రెండు దానికి ఇచ్చినాను అనేసి ఇంకా దాని ఫ్రెండ్లందరినీ తోడుకొని వస్తుంది అదైతే. ఇంకా కింద అవ్వారు అయితే అరిసింది, అందుకే పైకి వెళ్ళిపోయినాయి లేండి. చాలా వచ్చేస్తాయి. సీట్ అంతా పగిలిండేది, కారిండేదంతా చూపిస్తున్నాను కదా, అదంతా ఆ కోతులే పగలగొట్టిండేది. సీట్ అన్నీ పగలగొట్టేస్తాయి పైన ఎగిరి ఎగిరి దుముకుతాయి అట్లే. ఇంకా రేపు అయితే దీపావళి కదండి, అందుకే ఇంకా బండ్లంతా కడుక్కుంటున్నాను. ఇంకా రాఘవేంద్ర అయితే అదే చూపిస్తున్నాడు. ఇంకా తెల్లగా ఉంది బాగుంది అని వాడు గీకి చూపిస్తున్నాడు లేండి నాకు. ఇంకా మంచం కింద కొంచెం గలీజ్ అయితే ఉండే, అందుకే ఇంకా నీట్గా ఎత్తి బండలన్నీ కడుక్కున్నాను. పిల్లోళ్ళు అయితే హెల్ప్ చేస్తారు. ఇంకా వంటిల్లు అయితే చూడండి ఎంత గలీజ్గా ఉందో. ఇంకా వంటిల్లు అయితే క్లీన్ చేసుకోవాలి, మీకు చూపిస్తున్నాను క్లీన్ చేయకుండా ముందు. ఇంకా పిదుకుపప్పుకి అయితే నానబెట్టిండి పిదుకుదాము అనేసి, నా వల్ల కాలేదండి. రెండు కిలో రెండు కేజీలు ఉన్నాయి. ఇంకా నేను ఒక్కదాన్నే ఎట్లా అనేసి ఇంకా నేను పిదకలేదు, అట్లే పెట్టేసినాను. ఇంకా అనపకాయ చారు చేసేద్దాంలే అనేసి ఇంకా అట్లే పెట్టేసి ఇంకంతా క్లీన్ చేసుకోవాలా. టీ అయితే శైలు పొద్దున్న కాఫీ పెట్టించే మాకి, ఇంకా కొంచెం కాఫీ అయితే అట్లే ఉంది. ఇంకా సాయంత్రం అయితే పెట్టుకొని తాగుదాం అనేసి ఇంకా బండ్లు అయితే కడుక్కుంటున్నాను. ఈడైతే కుళ్ళు జోకులు వేసుకుంటున్నాం లేండి మేము ముగ్గురును. ఇంకా కామెడీగా మాట్లాడుకుంటా అంటాము అప్పుడప్పుడు. ఇంకా పిల్లలతో నాకు టైం ఉండదు కదండి మాట్లాడేకి, ఇట్లా టైంలో వాళ్ళని వదలను. ఇంకా ఏదో ఒకటి చెప్పి మాట్లాడించుకుంటా అంటాం ముగ్గురును. ఇంకా మా ఇంటాయన పాపం చాలా మిస్ అవుతాడు మా దగ్గర, నైటు పగులు అనుకొని పనే చేస్తూ ఉంటాడు ఒకటే సమ. ఇంకా పిల్లోళ్ళు అయితే చాలా హెల్ప్ చేస్తున్నారండి నాకైతే. బట్టలు కూడా వాళ్ళే వేసేస్తా ఉండారు, ఒక నెల నుంచి వాళ్ళే వేసుకుంటా ఉండారు. ఇంకా బెడ్షీట్లన్నీ వేసినారు చూడండి, వాళ్ళు మంచంకి వేసుకుంటారు కదా, ఇంకా బెడ్షీట్లన్నీ వేసేసినారు. ఇంకా పండుగ ముందర అయితే ఇన్ని పనులు అయితే చేసుకున్నాను. ఇంకా పండుగ వీడియో అయితే నెక్స్ట్ వస్తుంది. ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, వీడియో చూడండి అప్ప అందరూను. ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసుకొని బండలన్నీ కడుక్కుంటున్నాను. ఇంకా రాఘవేంద్ర అయితే తోస్తున్నాడు, వాడైతే నేను మంచం పట్టుకోకుండానే తోస్తాను చూడు అని అట్లా చూపిస్తున్నాడు లేండి బాహుబలి గాడు. ఇంకా అది దాందంట అది పొరపైతే, అందుకే నాది ఎత్తుకున్నావా అనేసి తోసేసింది శైలు. ఇంకా వాంది వానికేసుకున్నాడు. ఇంకా పొరపైతే శైలు ఏది శైలు వేసుకుని ఉంది. ఇంకా రాఘవేంద్ర రాఘవేంద్ర వేసుకున్నాడు లేండి. అది కొంచెం ముందర అందరూ కూర్చుంటాం కదా, అందుకే కొంచెం ఇరిగింది. ఇంకా చూడాలా, ఇంకా కొన్ని రోజులు వాడిని మళ్ళీ అయితే చూద్దాము. ఇంకా టీవీ అయితే బొమ్మలు పెట్టుకొని చూస్తుండారులేండి. హెల్ప్ అయితే చాలా చేస్తారు పిల్లోళ్ళు. ఇంకా వాళ్ళు హెల్ప్ లేకపోతే చేయలేను నేను. ఇంకా బండ్లు అయితే కడుక్కుంటున్నాను. ఇంకా పండుగ ముందర మీరు ఎట్లా క్లీన్ చేసుకున్నారు, ఎట్లా క్లీన్ చేసుకున్నారు, ఎట్లా చేస్తున్నారు అన్నీను కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇట్లా క్లీన్ చేసుకుంటాను పండుగ ముందర. ఇంకా పండుగ రోజు అన్నీ ఒకేసారి అంటే అయ్యలేదండి, అందుకనేసే ఇంకా చూడండి చూపిస్తున్నాను. బండ్లు అయితే నీట్గా కడుక్కున్నాను. ఇంకా పటాలన్నీ తుడుచుకొని ఇంకా దేవుడి సామాన్లు అయితే కడుక్కోవాలా. ఇంకా అప్పుడే చూపిస్తుంది కదా ఎంత గలీజ్గా ఉండే, ఇప్పుడు చూడండి అన్నీ తీసేసి పిల్లలు జరిపించినారు, అందుకే ఇంకా అన్నీ తుడుచుకున్నాను. ఇంకా చికెన్ అయితే ఏం చేయలేదు ఈరోజు, పొద్దున్న దోశలు పోసుకొని తిన్నాము. మళ్ళీ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇంకా మా ఇంటి ఆయన అయితే రాలేదు. ఇంకా టైం వచ్చేసి నాలుగున్నర అయింది. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మోటార్ అయితే ఎప్పుడు వేస్తే మోటార్ వేసేసినాక ఇంకా వాన స్టార్ట్ అయింది. ఇంకా రాలేదు మా ఇంటాయన. ఎన్ని దగ్గర కారుతుంది, ఈడొకటి ఈడొకటి చూడండి. బెడ్షీట్ ఆడేసినాను మా రాగు. ఇంకా ఈడ కారుతుంది, ఈడొకటి, ఇంకా ఈడొకటి అయితే పెట్టినాను. ఇంకా ఈడైతే ఫుల్గా వస్తుంది కారుతుంది. ఇంకా ఈడ నుంచి ఫుల్ కారుతుంది. ఇంకా బట్టలు అయితే మడత పెట్టేసినాను. బట్టలు అయితే అన్నీ మర్చేస్తే బెడ్షీట్లు ఉతికేసినాను అవి. ఇంకా శైలు అయితే కొనుక్కొనేసింది. ఈడ కారుతుంది ఫుల్ చూడండి. ఈడొకటి అయితే పెట్టినాను. ఆడ నుంచి సీట్ అదే నీళ్ళు కారితే చూపిస్తాను నేను. అది ఆడ కారుతుంది చూడండి. ఆడ ఒక టబ్బు పెట్టినాను, ఆడ కారుతుంది, మొత్తం కారుతుంది. ఇంకా ఆ నీళ్ళంతా అక్కడి నుంచి వచ్చి ఇక్కడ నిలబడిపోతాయి నీళ్ళన్నీ. ఇంకా ఇబ్బంది అయిపోతుంది వాన వస్తే. బండ్లన్నీ కడుక్కొని అన్నీ నీట్గా పెట్టుకున్నాను. మా ఇంటి ఆయన అయితే ఇంకా రాలేదు. ఇంకా సామాన్లు ఇంకా సామాన్లన్నీ తోముకొని అయిపోయింది. అంతా క్లీన్ చేసుకునేసినాను. గ్యాస్ కడిగినాను కదా, ఇప్పుడే కాఫీ కాఫీ పెట్టుకొని తాగినాను. ఇంకా పాలు వరకు పోయినాయిలేండి ఇప్పుడు తానే. ఇంకా సరుకులు అయితే తేవాలా, కొన్ని కొన్ని అయిపోయినాయి, కొన్ని అయితే తెస్తాను. ఇంకా ఇల్లంతా ఇట్లా నీట్గా చేసుకున్నాను. సామాన్లు ఏం లేవు, అన్నీ తోమేసి కాఫీ తాగి అన్నం తినేసి మ్యాగీ చేసుకొని తింటుమే. ఇంకా అన్నీ తోమేసినాను లేండి. ఇంకా మా ఇంటి ఆయన వస్తే మార్కెట్కి పోదామని కాసుకొని ఉన్న పాపం మా ఇంటి ఆయన ఇంకా రాలేదు. నైట్ చేస్తున్నాడు. నిన్న పొగులు చేసి రాత్రి నైట్ చేసి ఇప్పుడు మళ్ళీ పొగులు చేస్తున్నాడు. ఇంటికి రాలేదు ఇంకా. నిన్న తెల్లారితో ఆరు గంటలకు పోయిండేది మా ఇంటి ఆయన. ఇచ్చే వరకు ఇంటికే అడ్రస్ లేడు. ఇంకా రావేంద్ర ఈడ కొనుక్కొని ఉండే బెడ్షీట్లు వేసుకొని ఉన్నాడు కింద. నేను పనుకొనేసింది. లేచి చూస్తే ఇంకా వాన అయితే వస్తూ ఉంది. లేచి సామాన్లు తోమేసి మోటార్ వేసేస్తుంది. ఇంకా అన్నీ నీళ్ళు నిండిపోయినా.
వాన అయితే టైమే లేదు, ఎప్పుడంటే అప్పుడే పడుతుంది, ఎప్పుడంటే అప్పుడే పోతుంది వాన అయితే. ఇట్లా వేసుకోకుంటే ఇంకా ఫుల్ ఇల్లంతా నిండిపోతుంది, పట్టేయకుంటే లోపలికి వచ్చేస్తాయి నీళ్ళన్నీ. ఇంకా హ్యాపీ దీపావళి అండి, చెప్పేదే మర్చిపోతాను నేను. హ్యాపీ దీపావళి అందరికీను. ఇంకా మేమైతే సింపుల్గా జరుపుకుంటున్నాంలేండి. ఇంకా రేపు బండి బండి ఎంత కడిపించుకొని వస్తాడు మా ఇంటైనా, సైకిల్ అన్ని కడిపించుకొస్తారు. ఇంకా వాటికంతా పూజ చేయాల రేపు. ఇంకా వీడియో అయితే వచ్చేస్తుంది. అయితే దీంట్లోనే కలుపుతాను, లేకపోతే ఇంకొక వీడియో వస్తుంది పండుగది. చూడి చూసి లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.